హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు అనేది చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియో అయితే చెప్పాను కదండి, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పేసి. రాత్రి భోజనానికి అనమాట గారెలు వండేసి చికెన్ కర్రీ అయితే చేసింది. చూసారా, వద్దు వద్దు అన్నా సరే చికెన్ కర్రీ చేసింది అనమాట. వద్దు అని చెప్పినా కూడా వినిపించుకోలేదు. చెల్లొచ్చిందని ఆనందం మీద తర్వాత చికెన్ ఫ్రై కూడా చేసింది. కొద్దిగా చికెన్ ఏమో కొద్దిగా ఫ్రై, కొద్దిగా కర్రీలా చేసి వేడి వేడిగా అన్నం అనమాట. ఇంకో విషయం ఏంటంటే అక్కడ 7:30 8 లోపే అన్నం తినేసి అస్సలు ఈ చలికాలం అసలు టైమే తెలియలేదండి. అక్కడ మాత్రమును 8 కల్లా 9 8:30 కల్లా పడుకుని పోతున్నారు అనమాట. తెల్లవారు తెల్లవారు చూసారా చలిమంట అయితే వేస్తున్నారనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అక్క ముగ్గేస్తుంటే వీడియో తీస్తుంటే అది కూడా తీస్తావా అని చెప్పేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. కొద్దిగా లేటుగా లేచిందంటే రాత్రి లేటుగా పడుకోవడం వల్ల నేను వెళ్ళానని చెప్పేసి అలా మాట్లాడుతూ పడుకున్నాము. ఇక్కడ జూమ్ చేసి మరీ తీసానండి. రోడ్డు ఇక్కడ అక్క వాళ్ళ ఇంటి పక్క నుంచి ఇంక ఇల్లులు కొద్దిగా అటువైపు ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక అబ్బాయి ముగ్గేస్తున్నాడు అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళు లేరని చెప్పేసి అబ్బాయి వేస్తున్నాడు. మామూలుగా అయితే తల్లిదండ్రులు ఇంట్లో లేకపోతే పట్టించుకోరు అబ్బాయిలు మాత్రం. అలాంటిది అబ్బాయి ముగ్గు కూడా వేస్తున్నాడు. అదే వీడియో తీసానమాట. ఇక్కడ ఏంటంటే చక్కగా చలికి చలిమంట కాస్తూ ఎంత బాగుందో అండి నిజంగాను. ఆ భోగి రాకముందే భోగి మంటలు అనమాట, చలి మంటలు బాగా అనిపించింది. మా బావకి వీడియో తీస్తుంటే చేయి చూపిస్తున్నారు. వీడు చూడండి తెల్లవారి తెల్లవారి ఫోన్లు చూస్తున్నాడు అనమాట. ఇంకా అక్కేమో టీ పెట్టుకొని వస్తుంది అక్కడికేనో చక్కగాను చలిమంటలు అని చెప్పేసి. అలా అయితే తెల్లవారి మా అక్క వీడియో తీస్తుంటే నవ్వుతుంది అలాగను. ఇక్కడ బోరింగ్ అనమాట. ఎంతమందికి తెలుసండి బోరింగు? మేమైతే చిన్నప్పుడు చాలా వరకు బోరింగ్ అనమాట. బోరింగ్ నుయ్యే, బావి అంటారు కదా, బావి నీళ్ళు అనమాట ఎక్కువ బోరింగ్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాత్రం. ఇప్పుడు పెళ్ళయ్యాకంటే బోరింగ్లు లేవు, కానీ అంతకుముందు అయితే ఇప్పుడు మా పిల్లలకి బోరింగ్లు అంత తెలియదు. అదే మాకు అప్పట్లో అయితే బోరింగ్లు బాగా తెలుసు అనమాట. అక్క వాళ్ళకి నీళ్ళు రావట్లేదండి ఈ మధ్య, మోటార్ ఏదో పాడైపోయిందని చెప్పేసి బోరింగ్ నీళ్ళు అయితే తీసుకుని వెళ్తున్నారు. బావ అక్క అందించుకుంటున్నారు అనమాట బిందెలు అలాగని. ఇదిగోండి, ఒకరు కొట్టడం, ఒకరు మోయడం, ఒకరికి అందించడం అనమాట. అసలు ఖాళీగా ఉన్నాయి నీళ్ళన్నీ అయిపోయాయని చెప్పేసి ఇక్కడ చక్కగా అందరూ తెల్లవారు తెల్లవారు మాట్లాడతారు కదా పల్లెటూర్లలోనూ, సరదాగా ఆ పనుల కోసం, కూలి పనుల కోసం, పొలం పనుల కోసం మాట్లాడుకుంటారు కదా, అలా మాట్లాడుతున్నారనమాట. అలా చిన్న వీడియో అయితే తీశాను. పక్కన బోరింగ్ పక్కన ఒక ఇల్లు ఉంటే ఆ ఇంట్లో బాగున్నాయి చెట్లు అవన్నీ, అది కూడా అలా తీసాను అనమాట. మొక్కలు అవన్నీ బాగున్నాయని చెప్పేసి. ఇక్కడ గుడి ముందు బోరింగ్ ఉందనమాట, అదే అనమాట. ఇక్కడ ఏంటంటే మేము ముగ్గురం కలిసి, అక్క, నేను, అక్క వాళ్ళ అబ్బాయి చిన్నాడు, కలిసి వెళ్తున్నాం అనమాట బండి మీద, ఒకే బండి మీద. చూడండి ఎలా వెళ్తున్నాము. రోడ్డు అస్సలు బాగాలేదు, గొయ్యలు గొయ్యలుగా ఉన్నాయన్నమాట. దానికి తోడు ఎదురుగా వచ్చే గేదెలు ఒక పక్క గేదెలు వచ్చేస్తున్నాయి అనమాట. చెరువు పక్కన అనమాట ఇది. చూడండి ఆ కాలువలో నుంచి వెళ్ళాలి. అస్సలు రోడ్లు అయితే బాగాలేవు అక్క వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ రాజసాబ్ మూవీకి అయితే వెళ్ళాము చూడండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజు ఫస్ట్ డే అనమాట, మూవీ రిలీజ్ అయిన రోజు. సరే అని చెప్పేసి అక్క నేను వెళ్ళిపోయాము, సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళిపోయాము అనమాట. అక్క వాళ్ళ అబ్బాయి చిన్నోడేమో వెళ్ళినప్పుడు బాగానే ఉన్నాడు, పడుకోలేదు, సగం సినిమాకి పడుకుండిపోయాడు అనమాట. ఫుల్ రష్ అండి, ఎంత రష్గా ఉందో చూసారా. వీడేమో పెద్దాడు అనమాట. అక్కడ కాగితాలు అవన్నీ జల్లేస్తుంటే అవన్నీ వేసేసి మళ్ళీ ఇచ్చేస్తున్నాడు, ఆ వీడియో తీస్తున్నాడు అనమాట. బయటకు వచ్చాక ట్రాఫిక్ ఫుల్ బండ్లు అనమాట, ఫుల్గా ఉన్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ అంతా అక్కడ ఉన్నారు అనిపించింది. ఆ సీట్ మామూలుగా అయితే దొరకవు అనుకున్నాను, కానీ అక్కడ దొరికాయంటే ఫ్రంట్ లైన్ అండి, ఫ్రంట్ నుంచి సెకండ్ అనమాట. ఎప్పుడు వెళ్ళలేదు, అంత ఫ్రంట్కి కూర్చున్నాము. ఇక్కడ బావకి ఏదో పని ఉందని చెప్పేసి పని అయితే అయిపోయిన వెంటనే బావగారు కూడా వస్తారు. బావ మూవీకి రాలేదు కానీ అక్కడ పని ఉందని వచ్చారనమాట. వచ్చాక ఇక్కడ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాము, ఐస్ క్రీమ్ అయితే తిందాం అని చెప్పేసి. ఐస్ క్రీమ్ పేర్లు కూడా కొత్తగా ఉన్నాయన్నమాట. Love ice cream, today ice cream, ఏదేదో ఐస్ క్రీమ్స్ పేర్లు అయితే కొత్తగా ఉన్నాయి, బాగున్నాయి అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఐస్ క్రీమ్ అయితే ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పుకున్నారు, వెన్నెల అని. చాలా ఐస్ క్రీమ్స్ ఇక్కడ. మళ్ళీ వైజాగ్లో నేను అంత ఐస్ క్రీమ్స్ ఇలా తెలియదు, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నెల్లూరు వెళ్ళినా ఐస్ క్రీమ్కి మాత్రం కన్ఫామ్గా వెళ్తానండి. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఐస్ క్రీమ్, అక్కడ నచ్చుతుంది బాగాను. అక్కడ వెళ్తే మాత్రం బాగా తింటాను. ఇక్కడ ఏంటంటే బిల్ అవన్నీ ఇస్తారనమాట, తినేసి కూర్చున్నాము. తర్వాత అక్క పండగ వచ్చేస్తుంది కదా, ఊరు కూడా వెళ్ళాలి కదా అని చెప్పేసి చిన్నోడికైతే కటింగ్ అయితే చేస్తున్నారనమాట. వాడు అప్పుడే లేచాడు. జుట్టు చూసారు ఎంత పెరిగిపోయిందో వాడికి. అలా జుట్టు కటింగ్ చేయించారు కానీ బాగాలేదు, బాగా చేయించలేదంట, బాగా చేయలేదని చెప్పేసి అదొక గోల అక్కడ.
వాడు కూర్చోబెట్టేసుకొని అలా చేయించుకున్నాడు. ఇక్కడ ఏంటంటే దారిలో వస్తూ వస్తూ దాబాకైతే వెళ్ళామండి. భోంచేసి వెళ్ళిపోదామని. ఇంక మూవీకి వెళ్తే ఏం తినేసి వెళ్ళలేదు, ఉదయం టిఫిన్ చేయడం తప్ప. ఇక్కడ ఏంటంటే మూవీ అయిపోయి ఐస్ క్రీమ్ తినేసి తర్వాత కాసేపు తర్వాత దాబాకి వెళ్ళిపోయాము దారిలోనే అని చెప్పి. ఇక్కడ ఏంటంటే పెప్పర్ జల్లీస్ ఇచ్చారండి, ఉల్లిపాయ కీరాలో పెప్పర్ జల్లీస్ ఇచ్చారు. ప్లేట్స్ చూసారా, టిఫిన్ తిన్న చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ అయితే పెట్టారనమాట. పెద్దవి కూడా కాదు. ఇక్కడ అక్క వీడియో తీస్తానమాట. తర్వాత ఇక్కడి నుంచి కూడా మళ్ళీ ఫోన్లు పెద్దక్క వాళ్ళకి అలా ఫోన్లు చేసి మా అక్క ఆనందం అంతా ఇంత కాదు. మేమైతే బిర్యానీ చెప్పుకున్నాము. అంటే అక్క శుక్రవారం రోజు అనమాట, అందుకని చెప్పేసి అక్క నాన్ వెజ్ తిందని రోటీ చెప్పుకుంది. వీడేమో చాక్లెట్స్ తినేస్తున్నాడు అనమాట, బిర్యానీ తినమంటే తిన్నాడు. అక్కేమో వెజ్ కర్రీ, మష్రూమ్ కర్రీ, తర్వాత ఏమో రోటీస్ చెప్పుకుంది. రోటీస్ చూస్తే మరి ఘోరంగా ఉన్నాయండి, అస్సలు కాలేదు. దాబాలో రోటీస్ అంటే ఎంత బాగుంటాయో, ఫేమస్ అంటారు, కానీ రోటీస్ కాలేదు, పచ్చిగా ఉన్నాయన్నమాట. చూసారు, అలా పెనం మీద వేసి తీసినట్టుంది. పై చూసారు రొట్టి కారన్ కూడా కాలేదు. మళ్ళీ చెప్పాను అనమాట అసలు కాలేదని. ఇది నెల్లూరు స్పెషల్ చికెన్ అంటండి, 3 కలర్స్తో అయితే ఉంది, కొత్తగా అనిపించింది. సరే అని చెప్పేసి అంత నచ్చలేదు, నార్మల్గా ఉందన్నమాట. స్పెషల్ అన్నారు కానీ అంత ఏం అనిపించలేదు. ఇంటికి వచ్చాక మునగాకైతే తెంపేసి ఉంచాడు కదా, అవన్నీ పుల్లలన్నీ వేరేసాక ఇక్కడ ఏంటంటే మునగాకు పొడి కోసం అని చెప్పేసి ఆవకైతే వేపుతున్నానండి. ఇక్కడ అక్కేమో నిమ్మకాయలు తెచ్చాం కదా, నిమ్మకాయలు అవన్నీ కడిగేసి క్లీన్ చేసి ఇక్కడేమో నిమ్మకాయ పచ్చడి కోసం అయితే కట్ చేస్తున్నారనమాట. ఇక్కడ నేను అంటే నైట్కి చేసేస్తే మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోవాలి, అందుకని చెప్పేసి నైట్ ఇవన్నీ చేశాక పడుకోవాలి. మూవీకి వెళ్ళొచ్చి తిరిగి తిరిగి వచ్చాక కూడా ఇదిగోండి ఎన్ని నిమ్మకాయలు తెచ్చామో చూడండి, అన్ని కోసాక కూడా ఇంకా ఉన్నాయన్నమాట. ఎలా మోసుకెళ్ళాలో కూడా తెలియలేదు నాకు, ఒక్కదాన్ని మోసుకొని రావాలి కదా అనేసి. ఇక్కడ ఏంటంటే వీడియో కోసం అని చెప్పేసి అక్క వాళ్ళ అబ్బాయి అయితే నిమ్మకాయలు అయితే కట్ చేస్తున్నాడు. వాడు వీడియో తీస్తున్నానని చెప్పి కట్ చేస్తున్నాడు అనమాట. నేను నిమ్మకాయ టమాటా పచ్చడి తర్వాత ఆవకాయ ఇవి కొన్ని కొన్ని కొద్ది కొద్దిగా పెట్టుకున్న చేయడం వచ్చు, కానీ నిమ్మకాయ ఎప్పుడు చేయలేదండి. అక్క చేస్తుంది అనమాట. అక్క అయితే చేయడం ఎలాగ ఏంటనేసి అలా వీడియోస్ తీస్తుంది అనమాట. కొన్ని అయితే పిండేస్తుంది, కొన్ని అంటే గ్రేవీ కావాలంటే కొద్దిగా నిమ్మరసం తీయాలంట. గల్లుప్పు అక్క వాళ్ళు గల్లుప్పే వాడతారు, సాల్ట్ అవి వాడరు వంటకు అన్నిటికీను. నాకు గల్లుప్పు అంచనా తెలియదు, అసలు వేయడం కూడా గల్లుప్పు వాడను, సాల్ట్ వాడతాను కాబట్టి. ఇక్కడ ఏంటంటే అక్క గల్లుప్పు తర్వాత పసుపు, వీడేమో చేత్తో కలిపేద్దామని చెప్పేసి రెడీగా ఉన్నాడు అనమాట అక్క వాళ్ళ అబ్బాయి. కాదు ఉండు అని చెప్పేసి అక్క చెప్తుంది. ఇక్కడ పసుపు దానికి తగ్గట్టుగా పసుపు అవన్నీ వేస్తుంది. తర్వాత కారం కూడా ఎక్కువ ఇంట్లో ఆడించింది అండి, ఇంట్లోకి అని చెప్పేసి ఆడించుకుంటాం కదా, అది సడన్గా నేను వెళ్ళడం వల్ల ఇంకా ఆ కారాన్ని అయితే ఇలా యూస్ చేసింది. కారం అయితే వేసింది అనమాట ఫుల్గాను. అయినా ఆ పులుపుకి కారం సెట్ అవ్వలేదండి. ఇంటికి వెళ్ళాక నేను మళ్ళీ కారం కలిపాను. ఇదిగోండి మళ్ళీ ఇవన్నీ ఉప్పు కారం పట్టేలాగా పసుపు అన్నీ పట్టేలాగా నిమ్మకాయలు అన్నీ కలిపేసుకుందనమాట.
కలిపేసి ఒక డబ్బాకైతే పెట్టేసింది. ఆ డబ్బాకి పెట్టడం వీడియో మిస్ అయిపోయింది, తీసాను కానీ వీడియో మిస్ అయిపోయింది అనమాట. ఇది రాత్రి 9:30 ఆ టైంలో అనమాట, 9:30 10 అయిపోయి ఉంటుంది ఆ టైంలో అండి. ఇవన్నీ కట్ చేసి అన్నీ చేయడం అంటే టైం పట్టేస్తుంది కదా ఆ టైంలో అనమాట. ఇక్కడ ఏంటంటే అక్కేమో శారీసు వెళ్ళాను కదా అని చెప్పేసి శారీ అయితే పెడుతుంది అనమాట. కొన్ని శారీస్ అయితే ముందున పెట్టింది, నీకు నచ్చింది తీసుకొని, నాకు వద్దు బోల్డ్ ఉన్నాయని చెప్పినా వినలేదనమాట, వినిపించుకోలేదు. డైలీ వేర్ అంటే నేను అసలు మామూలుగా కట్టట్లేదు, ఎప్పుడో ఒకసారి తప్ప. ఆ అక్క ఒక శారీ ఇచ్చింది, ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.